Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో అసలు veedhi potu అంటే ఏమిటి, వీధిపోటులో రకాలేంటి, ఏ దిక్కున ఉంటే వీధిపోటు మంచిది మంచిది కాదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటిని కొనుగోలు చేయాలన్నా కొత్త ఇంటిని నిర్మించాలన్నా ప్రతి ఒక్కరూ వాస్తు చూస్తారు. వాస్తు ప్రకారం ఇంటి నిర్మాణం లేకపోతే ఇంటిని కొనుగోలు కూడా చేయని వారు చాలామంది ఉంటారు. మరీ ముఖ్యంగా భారతీయులు వాస్తును బాగా నమ్ముతారు. ఇక వాస్తులో ప్రధానమైన అంశాల్లో వీధిపోటు ఒకటి. వీధిపోటు ఉన్న ఇంటిని కొనుగోలు చేయటానికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఇంటికి ఎదురుగా వీధి ఉండటాన్నే వీధిపోటు అంటారు. ఇల్లు ఏ మూలలోనూ రోడ్డు మధ్యానికి పడకూడదు అన్నది వాస్తుశాస్త్రం చెబుతోంది. వీధిలో వెళ్ళేవారి అందరి దృష్టి ఆ ఇంటిపై పడేలా నిర్మాణం ఉంటే దాన్ని వీధిపోటు అంటారు. కొన్ని వీధిపోట్లు అక్కడి వరకు వచ్చి నిలిచిపోతుంటే మరికొన్ని అక్కడి వరకు వచ్చి పక్కకు తిరుగుతాయి. మరికొన్ని స్థలం మూలలను తాకుతూ ముందుకు పోతాయి. వీటిలో ఏ దిక్కున వీధిపోటు ఉంటే మంచిది, ఏ దిక్కున ఉంటే మంచిది కాదు? కొన్ని దిశల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీధిపోటు ఉండకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఏ దిశలో వీధిపోటు ఉంటే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటికి దక్షిణ దిశలో వీధిపోటు ఉంటే చాలా ప్రమాదమని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇలాంటి ఇంట్లో ఉన్న మహిళలపై తీవ్ర ప్రతికూల ప్రభావం పడుతుందని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా వీరికి తరచూ అనారోగ్య సమస్యలు వెంటాడతాయని, వివాహాలు ఆలస్యమవుతాయని చెబుతున్నారు. ఇలాంటి ఇంట్లో ఉన్న వారి కుటుంబ సభ్యుల్లో అకాల మరణం పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు రావటం కూడా కష్టంగా మారుతుందని హెచ్చరిస్తున్నారు. పశ్చిమ నైరుతి వీధిపోటు ఉంటే ఆ ఇంట్లో నివసించే మగవారికి మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. వృత్తి జీవితంలో ఎదుగుదల ఉండదు, ఉపాధి లభించక ఇబ్బంది పడతారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాస్తుపరమైన మార్పులు చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఒకవేళ ఇంటికి తూర్పు వీధిపోటు ఉంటే ఇంట్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం తరపు నుంచి చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఇక ఆగ్నేయంలో వీధిపోటు ఉంటే అనుకోని కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి ఇంట్లో ధనం నిలవదని చెబుతున్నారు. ఎంత సంపాదించినా రూపాయి నిలవదు అన్న విధంగా పరిస్థితి మారుతుంది. నైరుతి దిశలో కూడా వీధిపోటు ఉంటే ఇంట్లో వారిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. నైరుతిలో వీధిపోటు ఉంటే ఇంట్లో వారి మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. మానసికంగా కృంగిపోతారు. అనుకోని ఖర్చులు వస్తాయి. ఏ పని చేసినా కలిసిరాదు.
కానీ కొన్ని వీధిపోట్లు మంచియే. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి దిక్కుకి 3 భాగాలు చెయ్యాలి. దిగువ పక్క మూడో భాగంలో వచ్చే రోడ్డు పోటు మంచిది. తూర్పు వైపు తూర్పు ఈశాన్యం వీధిపోటు మంచిది. ఉత్తరం ఉత్తర ఈశాన్యం మంచిది. పడమర పడమర వాయువ్యం వీధిపోటు మంచిది. దక్షిణం దక్షిణ ఆగ్నేయ వీధిపోటు మంచిది. పోట్లు మంచియే. అయితే ఇవి ఎంట్రన్స్కి కాకుండా బాల్కనీకి, ఖాళీ ప్లేస్కి వస్తే మంచిది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.